ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సుమన ఇంకా విశాలాక్షి కాళ్ళ మీద పడడంతో విశాలాక్షి తిలోత్తమ చేతుకున్న గ్లౌజ్ కండర ఖడ్గంతో తెంచేస్తుంది. ఇంకా దాంతో తిలోత్తమ ప్రవేశించిన ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా డమ్మక్క విశాలాక్షి అమ్మగారిని చూసి ఓం శాంతి అని అంటుంది. ఇంకా తిలోత్తమ తనలో ఉన్న ఆత్మ వెళ్ళిపోవడంతో ఇంకా మామూలుగా అయిపోతుంది. తిలోత్తమ ఏం జరిగింది, విశాలాక్షి చేతిలో కత్తి పట్టుకొని నిలబడింది ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా విశాలాక్షి పుర్రెల దిబ్బలో గాయత్రి ఆత్మ చేతిలో హతమైన రక్తపుంజి ఆత్మకు విముక్తి కలగాలని ఇక్కడికి వచ్చి నిన్ను ఆహ ఆవహించింది అని చెప్తుంది. ఇంకా హాసిని మీకు దెయ్యం పట్టి అలా ప్రవర్తించారు అత్తయ్య అని అంటే ఇంకా తిలోత్తమ నేనేం చేశాను అంటుంది. ఇంకా విశాల ఇప్పుడు అవన్నీ ఎందుకు మమ్మీ, విశాలాక్షి నీ చే కాళ్ళు చేతులు నరికేందుకు నిన్ను వదిలి ఆత్మ వెళ్ళిపోయింది. ఇంకా అప్పుడు విక్రాంత్ సుమన ఇంకా లే అని చెప్పంటే ఇంకా దురంధర సుమన నీ కాళ్ళు మామూలుగా అయిపోయాయి అని చెప్పంటుంది. ఇంకా సుమన చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంకా విశాలాక్షి డమ్మక్కతో పరమేశ్వరుని పూజకి ఏర్పాట్లు చేయమని అంటుంది. ఇంకా విశాల్ విశాలాక్షి రుణం ఈ జన్మలో తీర్చుకోలేమని అంటాడు. ఇక రాత్రి విశాల్ నయని మాట్లాడుకుంటూ ఉంటారు. వెనకాల నుండి ఇంకా వీళ్ళ మాటలు వింటూ ఉంటాడు. ఇంకా వెనకాల హాసిని వచ్చి నిలబడి ఉంటుంది. ఇంకా వల్లభ అరుస్తాడు. ఇంకా నయని విశాల్ వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఇంకా హాసిని ఇద్దరు చాటుగా మాట్లాడుతుంటే ఏం వింటున్నావని చెప్పి అంటుంది. ఇక వాళ్ళ తిలోత్తమ గురించి మాట్లాడితే వల్లభ వాళ్ళతో మా అమ్మని ఎలా చంపాలని అంజనం వేస్తున్నారా అని అడుగుతారు. ఇక విశాల్ వల్లభతో మేము చెప్తుంటే తిలోత్తమ అమ్మ వినడం లేదు, నువ్వైనా చెప్పు అని చెప్పి అంటాడు. ఇంకా సుమన గదిలో కాళ్ళకి మసాజ్ చేస్తుంటే విక్రాంత్ అక్కడికి వచ్చి విశాలాక్షి నీకు చాలా సహాయం చేసింది, తనకి రుణపడి ఉండాలని చెప్పి అంటాడు. ఇంకా సుమన మాత్రం విశాలాక్షికి అంత పవర్ లేదని ఏదో గారడి చేసుకుంటుందని అంటాడు. ఇంకా విశాలాక్షికి నిజంగానే అంత పవర్ ఉంటే తన కూతురు ఉలూచి పాదాలు మామూలుగా చేసి పాములా మారకుండా చేయమని విక్రాంత్తో అంటుంది. ఇంకా మరోవైపు గంటలమ్మ తిలోత్తమ చేతికి వేపాకుతో రుద్దుతూ మంత్రాలు చెప్తూ అటు ఇటు తిప్పుతూ ఉంటుంది. రక్తపుంజి ఆత్మ తనలో వచ్చిందని తెలియకపోయినా విశాలాక్షికి ఎలా తెలిసిందని అనుకుంటారు. ఇక ఆత్మని పట్టుకోలేకపోయారని తిలోత్తమ గంటలమ్మని ప్రశ్నిస్తుంది. గంటలమ్మ గాయత్రి పాప, ఉలీచి పాప, గానవి పాప, పుండరీనాథం నలుగురు పిల్లలకి తాయెత్తులు కట్టమని అంటుంది. ముగ్గురు ఆడపిల్లల్లో ఏ పసిబిడ్డ గాని గాయత్రీదేవి ఆత్మ ప్రవేశిస్తుందని, అప్పుడు ఆ తాయెత్తు తెగిపోతుందని, ఆ ఆత్మే పునర్జన్మలో గాయత్రీదేవి ఆత్మకు శరీరాన్ని ఇచ్చిందని ఎవరో తెలిసిపోతుందని అంటుంది. ఇంకా ఉదయం దురంధర దగ్గరికి పావనమూర్తి తినడానికి ఏమో తీసుకువెళ్తే సుమన వచ్చి నీ పేరు మీద ఆస్తులు రావడంతో నీ మొగుడు సేవలు చేస్తున్నాడా అని చెప్పి అంటుంది. తిలోత్తమ వల్లభలు వస్తారు. ఇప్పటికే అక్కడ గాయత్రి పాప ఉలూచి ఉండగా పుండరీనాథం గానవీలను తీసుకురమ్మని ఇంకా వల్లభ అంటాడు. తిలోత్తమ ఇంట్లో వాళ్ళకి ఓ స్వామివారు దర్శనం ఇచ్చి పిల్లలకు తాయెత్తులు కట్టమని చెప్పారని తాయెత్తులు చూపిస్తుంది. Thank you for watching. Please subscribe my channel.